ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రి కాలపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగముని రాత్రి మనము చదివినట్లయితే, యెహోవా వలననే నాకు సహాయము కలుగును, ఆయన భూమి ఆకాశములను సృజించినవాడు. నూట ఇరవై ఒకటవ సంకీర్తన రెండో వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ రాత్రి చదవబడిన లేఖన భాగమును మనము పరిశీలన చేస్తే, ఈ రాత్రి దేవుడు మీకు తగిన సమయములో సహాయమును పంపించాలని మీ పట్ల కోరుకొనుచున్నాడు. అందుకే పరిశుద్ధ లేఖన భాగమును మనము గమనించినట్లయితే, యెహోవా వలననే నాకు సహాయము కలుగును, ఆయన భూమి ఆకాశములను సృజించినవాడు అని అద్భుతమైన వాగ్దానాన్ని ఈ రాత్రి ప్రభు మనకు దయచేశాడు. కృపాక్షేమములను కలుగజేయు దేవుని మీద ఇంత దృఢ విశ్వాసము కలిగి ఉండుట ద్వారా ఈ వాగ్దాన వచనము ధైర్యముగా లేఖనములలో చెప్పబడినది. కాబట్టి మీకు సహాయమును అందించే ప్రభు వైపు ఈ రాత్రి మీ కన్నులెత్తండి. భూమి ఆకాశములను సృజించిన దేవుడు మీకు తగిన సమయములో సహాయమును పంపిస్తాడు. ప్రియులారా, భూమి ఆకాశములను సృజించిన ప్రభు యొద్ద నుండి ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న మీకు సహాయము వస్తుంది. అది ఈ రాత్రే వస్తుందని వాక్యము స్పష్టముగా చెప్పబడి ఉన్నది. ప్రభు యొద్ద నుండి మనకు దైవిక సహాయము రావాలంటే మన విధేయత ఎంతో ప్రాముఖ్యమై ఉన్నది. మనము ఏ వయసులో ఉన్నా సరే మనము దేవునికి, మన తల్లిదండ్రులకు మరియు మనకంటే పెద్ద వయసులో ఉన్నవారికి లోబడి మరియు విధేయత కలిగి జీవించాలి. దేవుని చిత్తము నెరవేర్చడానికి మనము నీతివంతమైన జీవితాన్ని గడపాలి. ప్రియులారా, మీ దీనత్వాన్ని మరియు విధేయత గల హృదయాన్ని చూసే ప్రభు మీ పట్ల సంతోషిస్తాడు మరియు తగిన సమయంలో మీకు సహాయమును పంపిస్తాడు. పరిశుద్ధ లేఖన భాగములో యాకోబు జీవితాన్ని చూద్దాం. యాకోబు తన తల్లిదండ్రులకు విధేయత చూపి తన మేనమామ ఇంటికి వెళ్ళాడు. అతను తన చేతిలో ఏమీ తీసుకొని వెళ్ళలేదు.
తన మామను గురించి వివరాలు మరియు అతను ఎక్కడ నివసిస్తున్నాడో అతనికి తెలియదు. అయినప్పటికీ అతడు తన తల్లిదండ్రులకు లోబడి జీవించాడు. యాకోబు విధేయత గల హృదయాన్ని చూసి దేవుడు అతని పట్ల ఆనందించాడు. మరియు ఆయన తన ప్రయాణములో అతనితో కూడా ఉంటానని స్వప్నమందు అతనికి వాగ్దానమిచ్చాడు. తద్వారా దేవుడు అతను ఊహించిన దానికంటే ఎక్కువగా యాకోబు అవసరాలను తీర్చాడు. యాకోబు తన స్థానానికి తిరిగి వచ్చినప్పుడు ప్రభు అతనిని రెట్టింపుగా ఆశీర్వదించినట్లుగా పరిశుద్ధ లేఖన భాగములో వ్రాయబడి ఉండుట మనము చదవగలము. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ రాత్రి అదే దేవుడు మన మధ్యలో కూడా సజీవుడుగా ఉన్నాడు. ఆయన యాకోబుతో ఉన్నట్లుగానే ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న మీతో కూడా జీవించున్నాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, విధేయతతో కూడిన హృదయాన్ని కలిగి ఉండమని ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న మిమ్మల్ని నేను వేడుకుంటున్నాను. ప్రభు యొక్క ఆజ్ఞలకు విధేయులుగాను మీ తల్లిదండ్రులకు మరియు పెద్దలకు మరియు పెద్దలకు విధేయులుగా జీవించినప్పుడు ప్రభు మీ పట్ల ఆనందిస్తాడు. అందుకే పరిశుద్ధ లేఖన భాగములో విధేయత గల హృదయము గల వారికి వచ్చు ఆశీర్వాదములను గురించి స్పష్టముగా వ్రాయబడి ఉన్నది. ఆ వచనములు ఏవనగా, పిల్లలారా, ప్రభునందు మీ తల్లిదండ్రులకు విధేయులైయుండుడి, ఇది ధర్మమే. నీకు మేలు కలుగునట్లు నీ తండ్రిని తల్లిని సన్మానింపుము, అప్పుడు నీవు భూమి మీద దీర్ఘాయుష్మంతుడు వగుదువు. ఇది వాగ్దానముతో కూడిన ఆజ్ఞలలో మొదటిది అన్న వచనముల ప్రకారము ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు మీ అవసరములన్నింటినీ అద్భుతముగా తీర్చాలని మీ పట్ల కోరుకొనుచున్నాడు. మీరు దేవునికి మరి పెద్దలకు విధేయతతో నడుచుకున్నప్పుడు మీరు కూడా దేవుని సంపూర్ణమైన ఆశీర్వాదాలను పొందగలరు. ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న మీకు అటువంటి కృపను దేవుడు దయచేలాగున ఈ సమయంలో ఈ వాక్యము వినిచిన్న మీరు ఏ స్థలములో ఉన్నా, ఏ పరిస్థితుల్లో ఉన్నా అదే స్థితిలో అదే స్థలములో నిలవబడి ఉండి కళ్ళు మూసుకుని నాతో పాటు ప్రార్థనలో ఏకీభవించండి. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకపు పరమతండ్రి, మీ జీవము కలిగిన మహోన్నతమైన నామానికి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను చెల్లించుకొనుచున్నాం. అయ్యా, అద్భుతమైన రీతిగా ఈ రాత్రి నీవు మాతో మాట్లాడిన అద్భుతమైన వాగ్దానానికై మేము ఈ రాత్రి నిన్ను స్తుతిస్తున్నాం. దేవా, యాకోబు వంటి విధేయత గల హృదయాన్ని ఈ రాత్రి నీవు మాకు అనుగ్రహించుము. ప్రభువా, నీ చిత్తానికి లోబడి పెద్దల మాటను గౌరవించేలా మాకు నీ కృపను దయచేయము. తండ్రి, నీవు మాత్రమే మా అవసరాలను తీర్చగలవు, మా భారాలను భరించగలవు మరియు మమ్మల్ని సమృద్ధిగా ఆశీర్వదించగలవు. దేవా, మేము నీ నుండి మాత్రమే సానుభూతిని పొందుతాం. దేవా, ఈ రాత్రి మా బంధకముల నుండి మమ్ము విడుదల చేసి నీ దీవెనలతో మమ్మను రెట్టింపుగా అనుగ్రహిస్తావని మేము సంపూర్ణంగా నమ్ముచున్నాం. అయ్యా, మాకున్న ప్రతి అవసరత కొరకు మాకు సహాయం చేయండి. తండ్రి, ఈ రాత్రి నీ పాద సన్నిధిలోనికి వస్తున్నాం. భూమి ఆకాశములను సృజించిన దేవా, నీ యొద్ద నుండి మాకు సహాయము లభిస్తుందని మేము దృఢముగా నమ్ముచున్నాం. దేవా, మేము యాకోబు వలె రెండంతలుగా దీవెనలు పొందునట్లు చేయమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈ రాత్రికాల సమయంలో ప్రయాణాలు చేస్తున్న ప్రతి బిడ్డ ప్రయాణమును మీరు జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. దేవా, బిడ్డలు చేరవలసి ఉన్న గమ్యస్థానాలకు బిడ్డలను క్షేమముగాను సురక్షితముగాను చేర్చమని వేడుకొనుచున్నాం. శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న ప్రతి బిడ్డ కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాం. దేవా, ఈ రాత్రి బిడ్డలను మీరు దర్శించి మా కొరకు గాయపడిన మీ పరిశుద్ధమైన హస్తముతో తాకి శీఘ్రమైన స్వస్థతను, మంచి ఆరోగ్యమును బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. ఆ బిడ్డలకు వైద్య పరిచర్య చేస్తున్న ప్రతి బిడ్డను వారి కుటుంబాలను కూడా జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. దేవ, విద్యార్థిని విద్యార్థుల కొరకు ప్రార్థిస్తున్నాం. తండ్రి, బిడ్డలు కళాశాలలకు పాఠశాలలకు వెళుతూ వస్తుండగా బిడ్డలకు మీరు తోడుగా ఉండమని వేడుకొనుచున్నాం. వారి విద్యాభ్యాసంలో కూడా మీరు వారికి తోడుగా ఉండి వారికి కావలసిన మంచి ఆరోగ్యమును, జ్ఞాన వివేకములను దయచేయమని వేడుకొనుచున్నాం. పరీక్షల కొరకు సిద్ధపడుతున్న, పరీక్షలు రాస్తున్న ప్రతి బిడ్డను మీ జ్ఞానము చేత నింపి వారు వ్రాసే వ్రాయబోయే ప్రతి పరీక్షలో బిడ్డలకు విజయము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, వ్యవసాయదారుల కొరకు ప్రార్థిస్తున్నాను. వ్యవసాయ పనులు చేసుకొని చిన్నగా నా తండ్రి బిడ్డలకు మీరు తోడుగా ఉండి ప్రతి కీడు నుంచి బిడ్డలను కాపాడి కావలసిన సహాయము బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దూరదేశాలలో ఉద్యోగాలు చేసుకుంటున్న ప్రతి బిడ్డని రాత్రి జ్ఞాపకం చేసుకుంటునైనా దేవా, వారి చేతుల కష్టార్జితమును మీరు ఆశీర్వదించి వారిని వారి కుటుంబాలను మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, గర్భఫలములు లేక కన్నీటితో మీ వైపు మీ సహాయం కొరకు చూస్తున్న ప్రతి మూయబడిన గర్భాన్ని రాత్రి తెరిచి బిడ్డల జీవితంలో ఉన్న దుఃఖాన్ని సంతోషముగా మార్చమని వేడుకొనుచున్నాం. దేవా, ఆర్థిక సమస్యలు, అప్పుల భారముతో నలిగిన స్థితిలో మీ పాద సన్నిధిలో మోకరించి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ జీవితంలో నుంచి ప్రతి ఆర్థిక లేమిని తొలగించి వేయమని వేడుకొనుచున్నాం. దేవ, సైన్యములో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి సైనికుని చుట్టూ మీ కంచె వేయండి నైనా. ప్రతి శత్రు, ప్రతి అపాయం నుంచి మీరు బిడ్డల్ని కాపాడి వారిని, వారి కుటుంబాలను మీ బలమైన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, వృద్ధుల కొరకును, వితంతుల కొరకును, శ్రమలను అనుభవిస్తున్న బిడ్డలందరి కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా, రాత్రి బిడ్డలను జ్ఞాపకము చేసుకుని బిడ్డలకు తోడుగా ఉండుమని వేడుకొనుచున్నాం. దేవా, మీ సేవకుల కొరకును, సేవకురాండ్రు, వారి కుటుంబాలు, వారి పరిచర్య అంతటి కొరకును ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డలను జ్ఞాపకము చేసుకుని వారి కుటుంబాలను ఆశీర్వదించి, అయ్యా, ఏ ప్రాంతంలో మీ సువార్త పరిచర్య జరిగించబడుటలేదో ఆ ప్రాంతాలకు మీ బిడ్డలను బలపరిచి నడిపించండి. వారి ద్వారా నా తండ్రి అనేకులు మీ సిలువ వైపునకు మల్లుటకు కృపను బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, సొంత గృహాల కొరకు ఆశ కలిగి ఈ రాత్రి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కోరికను తీర్చమని వేడుకొనుచున్నాం. ప్రపంచంలో శాంతి సమాధానములను కలిగించమని వేడుకొనుచున్నాం. దేవా, శాంతి సమాధానాలు లేని కుటుంబాల్ని ఈ రాత్రి మీరు దర్శించి విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబాన్ని తిరిగి కట్టుమని వేడుకొనుచున్నాం. దేవా, వివాహాల కొరకు సిద్ధపడుతున్న, వివాహాలు జరగక మీ సహాయం కొరకు మీ వైపు చూస్తున్న ఎందరో బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాను. ఈ రాత్రి బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి, సహాయము దయచేయండి. మంచి సంబంధాలు బిడ్డలకు వచ్చేలాగున కృపను చూపమని వేడుకొనుచున్నాం. ప్రాముఖ్యముగా నా తండ్రి, ఈ రాత్రి నా ఆత్మీయ కుటుంబ సభ్యులందరి కొరకును ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాను. ప్రతి బిడ్డను పేరు పేరు వరుసన మీరు జ్ఞాపకము చేసుకోండి నైనా. అయ్యా, ఈ బిడ్డ ఈ అక్కర, ఈ అవసరత, ఏ కన్నీటి చేత మీ వైపు చూస్తూ వారి ప్రార్థన విజ్ఞాపనలు నాకు తెలియజేస్తున్నారో వాటన్నిటినీ ఈ రాత్రి మీ పరిశుద్ధమైన హస్తాలకు అప్పజెప్తా ఉన్నాను. దేవా, వాటిని మీరు అంగీకరించి ఆలకించి వారి ప్రతి ప్రార్థనకు మీరు జవాబును దయచేసి వారి జీవితాలలో, కుటుంబాలలో, వారి దాంపత్య జీవితంలో, ప్రాముఖ్యంగా వారి ఆధ్యాత్మిక జీవితంలో ఉన్న ప్రతి శోధన, ఆయాసము, దుఃఖము, లేమి, ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటినీ మీ పరిశుద్ధ నామమున లయపరిచి మీ ఆకాశపు వాక్యములను విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపల భద్రపరుచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి ఘనత మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు సర్వోన్నతమైన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.